Welcome to V News. AP Telangana Mala Mahanadu ముఖ్య నాయకుల అత్యవసర సమావేశం నిర్వహిస్తున్నామని మాల మహానాడు జాతీయ అధ్యక్షులుగా గోళ్ల అరుణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా గోళ్ల అరుణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పార్టీలో అధికారంలో 27 సంక్షేమ పథకాలు రద్దు చేశారన్నారు. వైసీపీ అధికారంలో దళితులపై అత్యధికంగా దాడులు చేశారన్నారు. టీడీపీపై నమ్మకంతో చంద్రబాబుని కలిసి మద్దతు తెలిపాము, గెలిపించాలని అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో మాల జాతికి మంత్రి పదవి కేటాయింపులో అన్యాయం జరిగిందన్నారు. ఏపీలో అత్యధికంగా ఉన్న మాల జాతికి త్వరగా మంత్రి పదవి కేటాయించాలన్నారు. టీడీపీపై నమ్మకం సన్నగిల్లేలా చేయొద్దన్నారు. ఆగస్టు 9న హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామన్నారు.
ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మాల సంఘాలన్నీ ఏకతాటి మీదకి వచ్చి తెలంగాణ మాల సంఘాలు జేఏసీ సోదరుడు చెరుకు రామచంద్ర గారు ఈరోజు, అదేవిధంగా సోదరుడు తాళ్లపల్లి రవికుమార్ గారు, అందరూ వివిధ జిల్లాల నుంచి తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని జిల్లాల అధ్యక్షులు ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం గల ముఖ్య ఉద్దేశం, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డాక 27 సంక్షేమ పథకాలు రద్దు చేశారని ప్రతిపక్ష నాయుడుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కలవటం జరిగింది. వారు నేను ఖచ్చితంగా పథకాలు కొనసాగిస్తాను, అదేవిధంగా మీ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తాడని చెప్పారు. మేమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా మీద జరిగినటువంటి దాడులకు వ్యతిరేకంగా వైసీపీ పంతం మాలలంతో రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడడంలో కీలక పాత్ర పోషించడంలో సందేహమే లేదు. కానీ గత ప్రభుత్వంలాగే ఈ ప్రభుత్వం కూడా చేసే ఉద్దేశంలో ఉందేమో ఒక్కసారి మా ఐక్యతని చాటుకునే విధంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే మాలలకి మంత్రివర్గంలో అన్యాయం జరిగింది. అదేవిధంగా రానున్న నామినేటెడ్ పదవుల్లో కూడా మాల అవకాశాలు లేకుండా చేసుకునే కుట్ర పన్నుతున్నారు. అదేవిధంగా ఎవరైతే మాల అధికారులు ఉద్యోగులు ఉన్నారో వారికి కీలకమైన పోస్టుల నుంచి తప్పించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వీసీల నియామకం జరిగితే ఒకే ఒక జిల్లాకి ఎస్సీ మాలకి నామినేటెడ్ అవకాశం కల్పించారు. మేము ఒకటే చెప్తున్నాం, ఏ ప్రభుత్వమైనా మా సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తేనే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటాం. మా వారికి అన్యాయం జరిగితే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణలో మాదిగ సామాజిక వర్గం ఎక్కువ, మాల సామాజిక వర్గం ఎక్కువ. కానీ తెలంగాణలో రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి గౌరవించాడు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సామాజిక వర్గం జనాభా నిష్పత్తిన మాలలు ఉన్నారు. మాలలు ఉప ముఖ్యమంత్రి పదవికి అనర్హులా అని ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. మీరు రానున్న రోజుల్లో ఇదే విధంగా చేసేందుకు సిద్ధమైతే మేము ఏ ప్రభుత్వాల మీద అయినా మా వారికి సంబంధించిన హక్కుల మీద పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మాకు ఒకవేళ మీడియా లేకపోయినా, మాకు ఆర్థిక వనరులు లేకపోయినా మా జాతి ప్రజలు ఉన్నారు. మేము వారి ద్వారా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తాం. అదేవిధంగా సచివాలయ ఉద్యోగ వ్యవస్థల్లో కూడా మా వాళ్ళని అనేక వాటిలో ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ గడిచిన 3 నెలల్లోనే మరలా గ్రామాల్లో ఊర్లో వదిలిపెట్టే వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. వీటన్నిటి కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను, మీడియా ప్రజలు కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తాను. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా మీరు కూడా సహకరించాలని కోరుకుంటూ, ఏదైతే ఆగస్టు 9న చలో హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల్ని కోరుకుంటూ, ఇంకా ఎవరెవరైతే సంఘాలు ఉన్నారో అందరూ కూడా ఈ ఏకతాటి మీదకి రావాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ మీడియా మిత్రులకి నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.